నమస్తే, welcome to Swaraj News. ఘనంగా మహిళా మహాసభ సానుభూతి వేడుకలు. హాజరైన ఎంఎల్ఏ కేఆర్ నాగరాజు. గ్రేటర్ వరంగల్ పరిధి 43వ డివిజన్ బొల్లికుంట క్రాస్ రోడ్ మరియాపురంలోని ఓ ఫంక్షన్ హాల్లో ఘనంగా మహిళా 21వ మహిళా మహాసభ అనాథ పిల్లల సానుభూతి దినోత్సవం వర్ణ గ్రామీణ మహిళా అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో director sisters Mary, sister Jersey అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, Lions Club governor doctor Chandrasekhar, doctor Rajagopal హాజరై మాట్లాడారు. వివిధ కారణాల చేత తల్లిదండ్రులను కోల్పోయిన అనాథ పిల్లల జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల లేని పిల్లలను చేరదీయాలని, ప్రతి ఒక్కరూ తోటి వారికి సహాయం చేసే గుణం కలిగి ఉండాలని సూచించారు. అనంతరం హాజరైన మహిళలు, అతిథులు చిన్నారులను ఆశీర్వదించారు. కార్యక్రమంలో డెవలప్మెంట్ ఆఫీసర్ ఎస్ సంపత్, కోఆర్డినేటర్లు మేరీ గ్రేసీ, వివిధ గ్రామాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మన ఈ కార్యక్రమము ఉన్నదని వస్తారని చెప్పి మన 21వ మహిళా మహాసభ సార్ ఇది.
Joyous day, we wish you a happy day. Birthday, joyous day, we wish you a happy day. Birthday, joyous day, we wish you a happy day. Joy, joy, ha, ha, merry, merry, ho, on this happy birthday. Joy, joy, ha, ha, merry, merry, ho, on this happy birthday. Birthday, joyous day, we wish you a happy day. Birthday, joyous day, we wish you a happy day. Birthday, joyous day, we wish you a happy day. Birthday, joyous day, we wish you a happy day. हम guys happy day, we wish you happy Day, hum guys happy day. We wish you.
Okay, ready sir. Okay, ready, ready.
వాటికి ఏం చేస్తాం? ఆహారం ఇస్తాం. అంటే గింజలు తినే వాటికి గింజలు వేస్తాం, గడ్డి తినే వాటికి గడ్డి, తౌడు అన్నీ ఇస్తాం. మొక్కలకైతే ఎరువులు ఇస్తాం, నీళ్ళు ఇస్తాం, ఇవన్నీ ఇస్తాం. పిల్లలకి ఏమి ఇవ్వాలి మరి?
నా అక్క చెల్లెళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు వరల్డ్ మహిళా సభ మహాసభ నవ సమాజ నిర్మాణం కోసం మహిళా పాత్ర. సో మరియాపురంలో ఇంత చక్కటి కార్యక్రమం కండక్ట్ చేస్తున్న, నిర్వహిస్తున్న నిర్వాహకులకు అందరికీ కూడా డాక్టర్ ఆర్య చంద్రశేఖర్ గారికి, డాక్టర్ వీణా మేడం గారికి, డాక్టర్ రాజేశ్వరి మేడం గారికి, మేరీ మాత గారికి, సునీల్ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా చక్కటి యొక్క శుభ సమయం, శుభ సందర్భం కూడా. ఎందుకంటే ఈరోజు ఎవరైతే పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలకు మనం అందరం ఉన్నామనే ఒక ధైర్యం కల్పిస్తూ వారికి మన మధ్యలో వారిని వారి యొక్క పుట్టినరోజుగా ఈ యొక్క కార్యక్రమం మన అందరి ఎదుట మన యొక్క అందరి ఆశీర్వాదాలతో వారిని మనం ఈ బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్న వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. భారతదేశంలో దురదృష్టం ఇంకా ఈ సమాజంలో మహిళలు అణగదొక్కబడుతున్నారు. మహిళలకు, అమ్మలకు, చెల్లెలకు అందరికీ నేను ఒక్కటే విజ్ఞప్తి చెప్తున్నాను.
ఈ యొక్క వివక్షత అనేది మొదట మహిళ నుండే మొదలవుతుంది. చాలా బాధాకరం ఈ వేదిక మీద చెప్పడం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ముందు నాకు కొడుకు పుట్టాలి అనుకుంటుంటారు. చాలా దురదృష్టం. ఆ ఆలోచన విధానం పోవాలి. ఈ ఆలోచన విధానం పోవాలంటే మీరే దానికి కారకులు, మీరే దానికి నడుము బిగించాలి ఈ మంచి శుభకార్యం రోజు. ఎందుకంటే ఈ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులకు గురి పెట్టేదానికి ఫస్ట్ కొడుకు పుట్టాలి అనే ఒక ఈ సమాజంలో నడుస్తుంది. చాలా దురదృష్టకరం. నేను దాన్ని వ్యతిరేకిస్తున్నా. ప్రతి పురుషుడి వెనకాల ఒక మహిళ, అమ్మ కావచ్చు, చెల్లి కావచ్చు, ఆలి కావచ్చు. ఆలి అంటే భార్య, ఎవరైనా కావచ్చు, వారుండి ఆ పురుషుడి యొక్క సక్సెస్లో భాగస్వాములు అవుతారు. ఆ సక్సెస్లో వారి యొక్క త్యాగం ఎంత గొప్పది ఉన్నది. సో ఇలాంటి సమాజంలో, మనం చెప్పుకున్న సమాజంలో ఇంకా అమ్మాయి అనగానే కడుపులోనే చిదిమేస్తున్నారు, భూమి మీద రాకముందు చిదిమేస్తున్నారు. కాబట్టి దానికి నేను బద్ద వ్యతిరేకిని. అమ్మాయిలు అంటే బంగారంతో సమానం. అమ్మాయిలు పుట్టడం అంటే నా దృష్టిలో ఈ సృష్టిలో అత్యంత శక్తివంతమైనది మహిళ, అమ్మ. ఆ అమ్మ ప్లేస్ని ఎవరు కూడా భర్తీ చేయలేరు. సో దురదృష్టకరం ఏంటంటే అమ్మ అని మనం పూజించే తల్లిని, తల్లిదండ్రులను వయసు కాగానే కొడుకులను పంచుకుంటూ ఉంటాం, లేదంటే అనాథాశ్రమంలో వేస్తున్నాం. అదే ఒక బిడ్డ ఉంటే అమ్మ ఓల్డ్ ఏజ్ ఉన్నా, నాన్న ఓల్డ్ ఏజ్ ఉన్నా కూడా ఆప్యాయతగా భర్తను ఒప్పించి తీసుకొని పోయి తన దగ్గర పెట్టుకుంటుంది. కాబట్టి ఈ మహిళా శక్తి, ఈ యొక్క మహిళలకున్న గొప్ప ఏదైతే దేవుడు ప్రసాదించిండో ఆ గొప్ప త్యాగశీలం ఎవరిలో ఉండదు, పురుషుల్లో ఉండదు. పురుషులు ఎప్పుడు కూడా స్వార్థపరులు. కాబట్టి ఇంత చక్కటి కార్యక్రమం తీసుకున్న మీ అందరికీ కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సమాజంలో తప్పనిసరిగా ఇంకా మహిళలు శక్తివంతులుగా ఉండాలని, శక్తివంతులుగా కావాలి.